నూట డెబ్బై నాలుగో రోజు దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం సామెతలు పదహార అధ్యాయము హృదయాలోచనలు మనిషిని వశము చక్కని మిచ్చుటకు యహోవా వలన కలుగును ఒకని నడతల నీయు దృష్టికి నిర్దోషములుగా కనబడును యహోవా ఆత్మలను పరిశోధించును నీ పనుల భారము యహోవా మీద నుంచుమో అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును యహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలుగజేసెను నాశిన దినమునకు ఆయన భక్తిహీనులను కలుగజేసెను గర్వహృదయులందరూ యహోవాకు హేయులు నిశ్చయముగా వారు శిక్షనొందుదురు కృపాసత్యముల వలన దోషమునకు ప్రాయశ్చిత్తము కలుగును యహోవయందు భయభక్తులు కలిగిండుట వలన మనుష్యులు చెడుతనం నుండి తొలగిపోవుదురు ఒకని ప్రవర్తన యహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయును అన్యాయము చేత కలిగిన గొప్ప వచ్చుబడి కంటే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టము ఒకడు తాను చేయబోనది హృదయంలో యోచించుకొను యహోవా వాని నడతను స్థిరపరచును దేవోక్తి పలుకుట రాజువశము న్యాయము విధించుటయందు అతని మాట న్యాయము తప్పదు న్యాయమైన త్రాసును రాళ్ళును ఎహోవ యొక్క ఏర్పాటులు సంచిలోని గుండ్లన్నీయు ఆయన నియమించెను రాజులు దుష్టక్రియలు చేయుట హేయమైనది నీతివలన సింహాసనము స్థిరపరచబడును నీతిగల పెదవులు రాజులకు సంతోషకరములు యథార్థవాదులు వారికి ప్రియులు రాజు క్రోధము మరణదూత జ్ఞాని అయినవాడు ఆ క్రోధమును శాంతిపరచును రాజుల ప్రకాశము వలన జీవము కలుగును వారి కటాక్షము కడవరి వానమబ్బు అపరంజిని సంపాదించుట కంటే జ్ఞానమును సంపాదించుట ఎంతో శ్రేష్టము వెండిని సంపాదించుట కంటే తెలివిని సంపాదించుట ఎంతో మేలు చెడుతనము విడిచి నడుచుటయే యథార్థవంతులకు రాజమార్గము తన ప్రవర్తన కనిపెట్టువాడు తన ప్రాణమును కాపాడుకొను నాశనమునకు ముందు గర్వము నడుచును ముందు అహంకారమైన మనస్సు నడుచును గర్విష్ఠులతో లోపుడు సొమ్ము దీన దీనమనసు కలిగి దీనులతో పొట్టి చేయటా మేలు ఉపదేశంకు చెవియూడు మేలును యహోవను ఆశ్రయించువాడు ధన్యుడు జ్ఞానహృదయుడు వివేకి అనబడును రుచిగల మాటలు కలుగుట వలన విద్య ఎక్కువ తెలివిగల వానికి వాని తెలివి జీవపు ఊట మూడులకు వారి మూఢత్వమే శిక్ష జ్ఞానున హృదయము వాని నోటికి తెలివి కలిగించును వాని పెదవులకు విద్య విస్తరింపజేయును ఇంపైన మాటలు తేనెపట్టు వంటివి అవి ప్రాణమునకు మధురమైనవి ఎముకలకు ఆరోగ్యకరమైనవి ఒకని మార్గము వాని దృష్టికి యదార్థముగా కనబడును అయినను తుదకు అది మరణంనకు చేరును కష్టము చేయవని ఆకలి వాని కొరకు చేత కష్టము చేయించును వాని కడుపు వానిని తొందరపెట్టును పనికిమాలిన వాడు కీడును త్రవ్వి పైకెత్తును వాని పెదవుల మీద అగ్ని మండుచున్నట్టున్నది మూర్ఖుడు కలహము పుట్టించును కొండెగాడు మిత్రభేదము చేయును బలత్కారి తన పొరుగువాణిని లాలన చేయును కాని మార్గంలో వాని నడిపించును కృత్రిమములు కల్పింపవలనని కన్నులు మూసుకొని తన పెదవులు వాడే కీడు పుట్టించువాడు నరసిన వెంట్రుకలు సొగసైన కిరీటము అవి నీతి ప్రవర్తన గలవానికి కలిగియుండును పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు పట్టణము పట్టుకొని వాని కంటే తన మనస్సును స్వాధీనపరుచుకునివాడు శ్రేష్ఠుడు చీట్లు ఒడిలో వేయబడును వాటి వలని తీర్పు యహోవ వశము సామెతలు పదిహేడవ అధ్యాయము రుచి అయిన భోజన పదార్థములున్నను కలహముతో ఇంట నుండుట కంటే నెమ్మది కలిగియుండి వట్టి రొట్టెముక్క తినుట మేలు బుద్ధిగల దాసుడు సిగ్గుతెచ్చు కుమారుని మీద ఏలుబడి చేయును అన్నదమ్ములతో పాటు వాడు పిత్రార్జితము పంచుకొను వెండికి మూస తగినది బంగారునకు కొలిమి తగినది హృదయ పరిశోధకుడు ఎహోవాయే చెడు నడవడి గలవాడు దోషపు మాటలు వినును నాలుక హానికరమైన మాటలు పలుకుచుండగా అబద్దీకుడు చెవియొగ్గును బీదలను వెక్కిరించువాడు వారి సృష్టికర్తను నిందించువాడు ఆపదను చూచి సంతోషించువాడు నిర్దోషిగా ఎంచబడడు కుమారుల కుమారులు వృద్ధులకు కిరీటము తండ్రులే కుమారులకు అలంకారము అహంకారముగా మాటలాడుట వానికి తగదు అబద్ధమాడుట అధిపతికి బొత్తిగా తగదు లంచము దృష్టికి వలె నుండును అట్టివాడు ఏమి చేసినను దానిలో యుక్తిగా ప్రవర్తించును ప్రేమను వృద్ధి చేయగోరువాడు తప్పితములు దాచిపెట్టును జరిగిన సంగతి మాటిమాటికి ఎత్తువాడు మిత్రభేదము చేయును బుద్ధిహీనునికి నూరు దెబ్బలు నాటనంతకంటే బుద్ధిమంతునికి ఒక గద్దెంపు మాట లోతుగా నాటును తిరుగుబాటు చేయువాడు కీడు చేయటకే కోరును అట్టివాని వెంట దూత పంపబడును పిల్లలను పోగొట్టుకునిన ఎలుగుబంటిని ఎదుర్కొనవచ్చును గాని మూర్ఖపు పనులు చేయుచున్న మూర్ఖుని ఎదుర్కొనరాదు మేలుకు ప్రతిగా కీడు చేయవాని ఇంట నుండి కీడు తొలగిపోదు కలహారంభము నీటిగట్టున పుట్టు ఊట వివాదం అధికము కాకమునిపే దాని విడిచిపెట్టుము దుష్టులు నిర్దోషులని తీర్పు తీర్చువాడు నీతిమంతులు దోషులని తీర్పు తీర్చువాడు వీరిద్దరును ఎహోవాకు హేయులు బుద్ధిహీనుని చేతిలో జ్ఞానము సంపాదించుటకు సొమ్ముండనేలా వానికి బుద్ధి లేదు కదా నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా నుండును తన పొరుగువానికి జామీను ఉండి పూటపడువాడు తెలివిమాలినవాడు కలహప్రియుడు దుర్మార్గ ప్రియుడు తన వాకిండ్లు ఎత్తుచేయువాడు నాశనము వెదుకువాడు కుటిలవర్తనుడు మేలు పొందడు మూర్ఖముగా మాటలాడువాడు కీడులో పడును బుద్ధిహీనుని కనినవానికి వ్యసనము కలుగును తెలివిలేని వాని తండ్రికి సంతోషము లేదు సంతోషము గల మనస్సు ఆరోగ్య కారణము నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోజేయును న్యాయ విధులను చెరుపుటకై దుష్టుడు వడిలో నుండి లంచము పుచ్చుకొను జ్ఞానము వివేకము గలవాని ఎదుటనేయున్నది బుద్ధిహేనుని కన్నులు బూదిగంతములలో ఉండును బుద్ధిహేనుడగు కుమారుడు తన తండ్రికి దుఃఖము తెచ్చును తన్ను కనినదానికి అట్టివాడు బాధ కలుగుజేయును నీతిమంతులను దండించుట న్యాయము కాదు అది వారి యథార్థతను బట్టి మంచివారిని హతము చేయుటే మితముగా మాటలాడువాడు తెలివిగలవాడు శాంతగుణము గలవాడు వివేకము గలవాడు ఒకడు మూడుడైనను మౌనముగా నుండిన ఎడల జ్ఞాని అని ఎంచబడును అట్టివాడు పెదవులు మూసుకొనగా వాడు వివేకి అని ఎంచబడును సామెతలు పద్దెనిమిదవ అధ్యాయము వేరుండగోరువాడు స్వేచ్ఛానుసారముగా నడుచువాడు అట్టివాడు లెస్సైన జ్ఞానమునకు విరోధి బుద్ధిహీనుడు వివేచనియందు సంతోషింపక తన అభిప్రాయములను బయలుపరచుటయందు సంతోషించును భక్తిహీనుడు రాగానే తిరస్కారము వచ్చును అవమానము రాగానే నిందవచ్చును మనిషిని నోటిమాటలు లోతు నీటి వంటివి అవినదీ ప్రవాహము వంటివి జ్ఞానపు ఊట వంటివి తీర్పు తీర్చుటలో భక్తిహీనుల ఎడల పక్షపాతము చూపుటయు నీతిమంతులకు న్యాయము తప్పించుటయు క్రమము కాదు బుద్ధిహీనుని పెదవులు కలహమునకు సిద్ధముగానున్నవి దెబ్బలు కావలనని వాడు కేకలు వేయును బుద్ధిహీనని నోరు వానికి నాశనము తెచ్చును వాని పెదవులు వాని ప్రాణమునకు ఉరి తెచ్చును కొండగాని మాటలు రుచిగల భోజ్యములు అవి లోకడుపులోనికి దిగిపోవును పనిలో జాగు చేయువాడు నష్టము చేయువానికి సోదరుడు యహోవ నామము బలమైన దుర్గము నీతిమంతుడు అందులోనికి పరుగెత్తి సురక్షితంగా నుండును ధనవంతునికి వాని ఆస్తి ఆశ్రయపట్టడము వాని దృష్టికి అది ఎత్తైన ప్రాకారము ఆపత్తు రాకమునుపు నరుని హృదయము అతిశయపడును ఘనతకు ముందు వినయముండును సంగతి వెనకముందు ముందు ప్రత్యుత్తరం ఇచ్చివాడు తన మూడతను బయలుపరిచి సిగ్గునందును నరుని ఆత్మ వాని వ్యాధి నూర్చును నలిగిన హృదయమును ఎవడు సహింపగలడు జ్ఞానుల చెవి తెలివిని వెదకును వివేకము గల మనస్సు తెలివిని సంపాదించును ఒకడు ఇచ్చు కానుక వానికి వీలు కలుగజేయును అది గొప్పవారి ఎదుటికి వానిని రప్పించును వ్యాజ్యమందు వాదిపక్షము న్యాయముగా కనబడును అయితే ఎదుటివాడు వచ్చిన మీదట వాని సంగతి తేటపడును షీట్లు వేయట చేత వివాదములు మానును అది పరాక్రమశాలులను సమాధానపరచును బలమైన పట్టణమును వశపరుచుకునుట కంటే ఒకని చేత అన్యాయమునొందిన సహోదరుని వశపరుచుకునుట కష్టతరము వివాదములు నగరు తలుపుల అడ్డగడియలంతా స్థిరములు ఒకని నోటి ఫలము చేత వాని కడుపు నిండును తన పెదవుల ఆదాయము చేత వాడు తృప్తి పొందును మరణములు నాలుక వశము దానియందు ప్రీతిపడువారు దాని ఫలము తిందురు భార్య దొరికినవానికి మేలు దొరికెను అట్టివాడు ఎహోవ వలన అనుగ్రహము పొందినవాడు దరిద్రుడు బతిమాలి మనవి చేసుకొనును ధనవంతుడు దురుసుగా ప్రత్యుత్తరమిచ్చును బహుమంది చెలికాండ్రు గలవాడు నష్టపడును సహోదరుని కంటెను ఎక్కువగా హత్యయుండు స్నేహితుడు కలడు సామెతలు పంతొమ్మిదవ అధ్యాయము బుద్ధిహేనుడై తన పెదవులతో మూర్ఖముగా కంటే యథార్థముగా ప్రవర్తించు దరిద్రుడే శ్రేష్ఠుడు ఒకడు తెలివి లేకుండుట మంచిది కాదు తొందరపడి నడుచువాడు దారి తప్పిపోవును ఒకని మూర్ఖత వాని ప్రవర్తనను తారుమారు చేయును అట్టివాడు హృదయమున యహోవ మీద కోపించును ధనముగల వానికి స్నేహితులు అధికముగా నుందురు దరిద్రుడు తన స్నేహితులను పోగొట్టుకొను సాక్షి శిక్షనుందకపోడు అబద్ధములాడువాడు తప్పించుకొనడు అనేకులు గొప్పవారి కటాక్షము వెదుకుదురు దాతకు అందరూ స్నేహితులే బీదవాడు తన చుట్టములందరికీ అసహ్యుడు అట్టివానికి స్నేహితులు మరి దూరస్తులగుదురు వాడు నిరర్ధకమైన మాటలు వెంటాడువాడు బుద్ధి సంపాదించుకునువాడు తన ప్రాణంనకు ఉపకారి వివేచనను లక్ష్యము చేయువాడు మేలు పొందును సాక్షి శిక్షనుందకపోడు అబద్ధములాడువాడు నశించును భోగములను అనుభవించుట బుద్ధిహీనునికి తగదు రాజుల నేలుట దాసునికి బొత్తిగా తగదు ఒకని సుబుద్ధి వానికి దీర్ఘశాంతమునిచ్చును తప్పులు క్షమించుటం అట్టివానికి ఘనతనిచ్చును రాజుకోపము సింహగర్జన వంటిది అతని కటాక్షము గడ్డి మీద కురియు మంచు వంటిది బుద్ధిహీనుడగు కుమారుడు తన తండ్రికి చేటు తెచ్చును భార్యతోడి పోరు ఎడతెగక పడుచుండు బిందువులతో సమానము గృహమును పిత్తమును పితరులిచ్చిన స్వాస్థ్యము సుబుద్ధి గల భార్య యహోవ యొక్క దానము సోమరితనము గాఢనిద్రలో పడవేయును సోమరి వాడు పస్తుపడియుండును ఆజ్ఞను గైకునువాడు తన్ను కాపాడుకునువాడు తన ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా నుండువాడు చచ్చును బీదలను కనుకరించివాడు ఎహోవాకు అప్పిచ్చువాడు వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును బుద్ధి వచ్చినని నీ కుమారుని శిక్షింపము అయితే వాడు చావల్నని కోరవద్దు మహాకోపియగు వాడు దండన తప్పించుకొనడు వాని తప్పించినను వాడు మరలా కోపించుచునేయుండును నీవు ముందుకు జ్ఞానివగుటకై ఆలోచన విని ఉపదేశము అంగీకరించము నరుని హృదయములో ఆలోచనలు అనేకములుగా పుట్టును యహోవ యొక్క తీర్మానమే స్థిరము కృపచూపుట నరుని పరులకు ప్రియునిగా చేయును అబద్దీకుని కంటే దరిద్రుడే మేలు యహోవయందు భయభక్తులు కలిగిండుట జీవసాధనము అది కలిగినవాడు తృప్తుడై అపాయము లేకుండా బ్రతుకును సోమరి పాత్రలు చెయ్యి ముంచునే గాని తన నోటికి దాన్ని తిరిగి ఎత్తనైనా ఎత్తడు అపహాసకులు దండింపబడగా చూచి జ్ఞానము లేని వారు నొందుదురు వివేకులను గద్దించినెడలా వారు జ్ఞానవృద్ధి నొందుదురు తండ్రికి కీడు చేసి తల్లిని తరిమివేయివాడు అవమానమును అపకీర్తిని కలుగజేయువాడు నా కుమారుడా తెలివి పుట్టించు మాటలు నీవు మీరగోరితవా ఉపదేశము వినుటాయిక మానుకొనుము వ్యర్థుడైన సాక్షి అపహసించును భక్తిహీనుల నోరు దోషమును జుర్రుకొను అపహాసకులకు తీర్పులను బుద్ధిహీనుల వీపులకు దెబ్బలను నియమింపబడినవి సామెతలు ఇరవయో అధ్యాయము ద్రాక్షరసము వెక్కిరింతల పాలు చేయును మద్యము అల్లరి పుట్టించును దాని వశమైన వారందరూ లేనివారు రాజువలని భయము సింహగర్జన వంటిది రాజునకు క్రోధము వారు తమకు ప్రాణమోసము తెచ్చుకొందురు కలహమునకు దూరముగా నుండుట నరులకు ఘనత మూర్ఖుడైన ప్రతివాడును పోరునే కోరును విత్తులు వేయు కాలమున సోమరి దున్నడు కోతకాలమున పంటను గురిచేవాడు విచారించినప్పుడు వానికేమీయూ లేకపోవును నరుని హృదయంలోని ఆలోచన లోతు నీళ్ల వంటిది వివేకము గలవాడు దానిని పైకి చేదుకొనును దయచూపు వానని కలుసుకొనుట అనేకులకు తటస్థించును వాడు ఎవరికి కనబడును యథార్థవర్తనుడగు నీతిమంతుని పిల్లలు వాని తదనంతరము ధన్నిలగుదురు న్యాయసింహాసన ఆసీనుడైన రాజు తన కన్నులతో చెడుతనమంతయు చెదరగొట్టును నా హృదయంను ఉన్నాను పాపము పొగొట్టుకొని పవిత్రుడు నైతి ననుకొనదగిన వాడెవడు వేరువేరు తూనికెరాళ్ళు వేరువేరు కుంచములు ఈ రెండును యహోవాకు హేయములు బాలుడు సహితము తన నడవడి శుద్ధమైనదో కాదో యదార్థమైనదో కాదో తన చేష్టల వలన తెలియజేయును వినగల చెవి చూడగల కన్ను ఈ రెండును ఎహోవా కలుగజేసినవే లేమికి భయపడి నిద్రయందు ఆసక్తి విడువుము నీవు మేల్కొని ఉండిన ఎడల ఆహారము తిని తృప్తి పొందుదువు కొనువాడు జబ్బుది జబ్బుది అనును అవతలికి వెళ్ళి దాన్ని మెచ్చుకొను బంగారును విస్తారమైన ముత్యములను కలవు తెలివినుచ్చరించు పెదవులు అమూల్యమైన సొత్తు అన్నిను కొరకు పోటపడిన వాని వస్త్రమును పుచ్చుకొనుము పరుల కొరకు వానినే కుదో పెట్టించుము మోసము చేసి తెచ్చుకున్న ఆహారము మనుషులకు బహుయింపుగా ఉండును పిమ్మట వాని నోరు మంటితో నింపబడును ఉద్దేశములు ఆలోచన చేత స్థిరపరచబడును వివేకము గల నాయకుడివై యుద్ధము చేయుము కొండగాడై తిరుగులాడువాడు పరులగుట్టు బయటపెట్టును కావున వదరబూతుల జోలికి పోకుము తన తండ్రినైనను దూషించు వాని దీపము కారు చీకటిలో ఆరిపోవును మొదట బహుత్వరితముగా దొరికిన స్వాస్థ్యము తుదకు దీవెనొందకపోవును కీడుకు ప్రతికీడు కొనవద్దు యహోవా కొరకు కనిపెట్టుకొనుము ఆయన నిన్ను రక్షించును వేరువేరు తూనికరాళ్లు యహోవాకు హేయములు దొంగత్రాసు అనుకూలము కాదు ఒకని నడతలు ఎహోవ వశము తనకు సంభవింపబోనది ఒకడెట్లు తెలుసుకొనగలడు వివేచింపక ప్రతిష్ఠితమని చెప్పుటయు మృక్కునిన తరువాత దాని గురించి విచారించుటయు ఒకనికి ఉరియగును జ్ఞానము గల రాజు భక్తిహీనులను చెదరగొట్టును వారి మీద చక్రము దొర్లించును నరుని ఆత్మ యహోవా పెట్టిన దీపము అది అంతరంగములన్నీ శోధించును కృపాసత్యములు రాజును కాపాడును కృప వలన అతడు తన సింహాసనమును స్థిరపరచుకొను యవనస్తుల బలము వారికి అలంకారము తలనెరుపు వృద్ధులకు సౌందర్యము గాయము చేయి దెబ్బలు అంతరంగములో చొచ్చి చెడుతనమును తొలగించును